నమస్తే, welcome to special interview. నేను సునీల్. సో జనరల్గా చిన్నపిల్లల్లో ఎక్కువగా chicken pox వస్తూ ఉంటుంది. సో chicken pox మీద అనేక అపోహలు ఉన్నాయి, అలాగే ఎప్పటి నుంచో వస్తున్న ఆచారాలు ఉన్నాయి. సో సైంటిఫికల్గా చికెన్ పాక్స్కి వైద్యం రుజువైనప్పటికీ కూడా చాలామంది ఇంకా ఇంటి చిట్కాలకి, ఇంటి వైద్యాలకే పరిమితమయ్యేటువంటి మనుషులు చాలామంది ఉన్నారు మన సొసైటీలో. అసలు ఈ చికెన్ పాక్స్ ఎందుకు వస్తుంది, ఏ వయసు వాళ్ళకి వస్తుంది, వచ్చిన తర్వాత ఎటువంటి నియమాలు పాటించాల్సి ఉంటుంది, వైద్యపరంగా ఎటువంటి మెడిసిన్స్ ఏమైనా ఉన్నాయా, అండ్ అలాగే ఫుడ్ ఎటువంటి డైట్ తీసుకుంటే మంచిది, ఇవన్నీ విషయాలని ఈరోజు మీకు నివృత్తి చేసే ప్రయత్నం నేను చేస్తాను. సో ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ డర్మటాలజిస్ట్ రవళి గారు. Welcome అండి.
హలో.
సో రవళి గారు welcome. అయితే chicken pox మీద అనేక అపోహలు స్టిల్ ఉన్నాయి.
అవును.
సో ఈ మసూచి లేదా chicken pox, అమ్మోరుగా పిలువబడేటువంటి ఈ వ్యాధి గురించి ఫస్ట్ ప్రాథమికంగా అంటే ఎర్లీ స్టేజ్లోనే గుర్తించడం ఎలా?
హ్మ్. chicken pox అనేది ఇప్పుడు అమ్మ పోసింది అని అంటారు మామూలుగా. అది ఒక వైరల్ ఇన్ఫెక్షన్ అనమాట. మామూలుగా పిల్లల్లో ఎక్కువ కామన్‌గా చూస్తూ ఉంటాం. అండ్ చుట్టుపక్కల ఎవరికైనా ఉన్న వాళ్ళకి ఎక్స్‌పోజ్ అయితే యూజువల్‌గా వస్తా ఉంటదనమాట. డ్రాప్‌లెట్ ఇన్ఫెక్షన్ అంటామనమాట. వాళ్ళ బాడీ ఫ్లూయిడ్స్ దగ్గు, జలుబు ఆర్ నేసల్ ఫ్లూయిడ్స్‌ని ఇన్‌హేల్ చేయటం వల్ల పక్కన వాళ్ళకొచ్చే ఛాన్స్ ఉంటది. సో, ఒకళ్ళకి chicken pox వచ్చింది అంటే వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళలో ఎవరికో ఆల్రెడీ ఉండి ఉంటుంది అన్నది ఒకటి మనం చూడాల్సి ఉంటుందన్నమాట.
ఓకే, సో ఖచ్చితంగా ఇది 1 to 1 spread అయ్యేటువంటి వ్యాధి, సో యా ఇన్ఫెక్షన్.
ఇన్ఫెక్షన్.
అయితే మేజర్గా చిన్నపిల్లల్లోనే ఎక్కువ వస్తూ ఉంటుంది, లేదా టీనేజ్ టర్న్ అవుతున్న వాళ్ళకి ఎక్కువగా ఇన్ఫెక్ట్ అవుతూ ఉంటుంది.
అవును. అవును.
సో అటువంటి వాళ్ళు పేరెంట్స్ ఫస్ట్ ఎలా గుర్తించాలి? జనరల్గా సమ్మర్లో స్వెట్ ఎక్కువ పట్టి ర్యాషెస్ వస్తాయి, అలాగే కొన్ని సమ్మర్ కురుపులలాగా, I mean వేడి పొక్కులలాగా వస్తూ ఉంటాయి.
అవును. అవును.
So what is the difference between these two?
Chicken పాక్స్‌కి చాలా స్పెసిఫిక్‌గా ప్రెజెంటేషన్ ఉంటదండి. ఫస్ట్ 1 డేలో, సెకండ్ డేలోనే గుర్తించలేకపోయినా కూడా chicken pox అనేది ఎలా ఉంటుంది అంటే వాళ్ళకి మీరు అన్నట్టు ఎండకి వచ్చేది ఆర్ చెమట పొక్కులు లాంటివి వాటిల్లో మీకు అడిషనల్‌గా ఫీవర్ గానీ, మిగతా సింప్టమ్స్ ఏవి ఉండవన్నమాట. చికెన్ పాక్స్‌లో స్కిన్ మీద ర్యాష్‌తో పాటు వాళ్ళకి జ్వరం కూడా మోస్ట్ ఆఫ్ the time జ్వరం కానీ, నీరసం గానీ ఇలాంటి సింప్టమ్స్ అన్నీ ఉంటాయి. అండ్ చికెన్ పాక్స్ ర్యాష్ మీరు స్పెసిఫిక్‌గా చూస్తే కొంచెం క్లోజ్‌గా అబ్జర్వ్ చేస్తే చికెన్ పాక్స్ ఉన్న వాళ్ళలో ఇవి చిన్న చిన్ని నీటి బుడగల్లాగా ఉంటాయన్నమాట. సో, ఒక కింద చర్మం అంతా ఎర్రగా అయ్యి దానిపైన నీటి బుడగల్లాగా ఉంటే దాంతో పాటు వాళ్ళకి ఫీవర్ are జ్వరం కూడా ఉండి ఉండి నీరసంగా అయిపోయి ఉంటే చికెన్ పాక్స్ ఒకటి మనం సస్పెక్ట్ చేయాల్సి ఉంటుంది.
So Ravali గారు, దీనికి ఉన్న మెడికేషన్ ఏంటి? జనరల్గా చాలామందికి మెడికేషన్ గురించి తెలియదు, ఉన్న నమ్మకం ఇంకా లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అటువంటి వాళ్ళకి ఏం చెప్తారు?
ఇప్పుడు చికెన్ పాక్స్ ట్రీట్మెంట్ అనేది ఏజ్ బట్టి మారుతూ ఉంటుంది. Let's say వాళ్ళు యంగ్ చిన్న పిల్లల్లో యంగ్‌స్టర్స్ 12 ఇయర్స్ కంటే తక్కువ ఉన్న ఏజ్ వాళ్ళకి మెడికేషన్ అంటూ ఏముండదు. వాళ్ళు సిమ్టమాటిక్గా ట్రీట్ చేస్తామన్నమాట. వాళ్ళ ఫీవర్ని కంట్రోల్లో పెట్టడం, ర్యాష్కి చాలా సివియర్గా దురద ఉంటుంది అనమాట చికెన్ పాక్స్ ర్యాష్లో. వాళ్ళు అదన్నీ గీరేసుకోవటం వల్ల రా ఏరియాస్ ఎక్కువైపోయి దాని మీద మళ్ళీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో వాళ్ళ ఇచ్చింగ్ని కంట్రోల్లో పెట్టడం, ఏమైనా సెకండరీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అవ్వకుండా యాంటీబయాటిక్ క్రీమ్స్ అవి ఇవ్వటం, సిమ్టమాటిక్గా ట్రీట్ చేస్తామన్నమాట. కానీ 12 ఇయర్స్ దాటిన వాళ్ళల్లో అడల్ట్స్లో మాత్రం యాంటీవైరల్ ట్రీట్మెంట్ అనేది ఇస్తూ ఉంటాం. కానీ వీటన్నిటికీ ముందు మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఇప్పుడు చికెన్ పాక్స్కి వ్యాక్సిన్ ఉంది. చికెన్ పాక్స్ అనేది మనం కంప్లీట్గా అవాయిడ్ చేయొచ్చు అనమాట. సో మనకి ఇండియాలో వ్యాక్సినేషన్ వచ్చేసరికి నేషనల్ ఇమ్యూనైజేషన్ షెడ్యూల్ అని మన గవర్నమెంట్ ఫ్రీగా ఇచ్చే వ్యాక్సిన్స్ కొన్ని ఉంటాయి. అది కాకుండా ఇండియన్ అకాడమీ ఆఫ్ పీడియాట్రిక్స్ వాళ్ళు రికమెండ్ చేసే వ్యాక్సిన్స్ కొన్ని ఉంటాయి. కానీ చికెన్ పాక్స్ వ్యాక్సిన్ ఫ్రీగా గవర్నమెంట్ నుంచి ఇమ్యూనైజేషన్ షెడ్యూల్లో ఇంకా ఇంక్లూడ్ అయ్యి లేదనమాట. కానీ అకాడమీ ఆఫ్ పీడియాట్రిక్స్ వాళ్ళు దీన్ని రికమెండ్ చేస్తారు. సో మీరు కనుక మీ పిల్లలకి 12 to 15 months ఏజ్లో ఈ వ్యాక్సిన్ ఇప్పించి దాని తర్వాత ఇంకో బూస్టర్ ఇప్పిస్తే మీ వాళ్ళకి చికెన్ పాక్స్ వచ్చే ఛాన్సెస్ చాలా తగ్గిపోతాయి అన్నమాట.
So once upon a time దీనికి వైద్యం లేని రోజుల్లో లేదా తెలియని రోజుల్లో it's a death symptom.
అవును.
సో అట్లా ఉండేది. కానీ ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏంటి? చికెన్ పాక్స్ వస్తే ఆందోళన చెందాల్సిన అవసరం ఉందా అంటే ఏం చెప్తారు?
చికెన్ పాక్స్ వస్తే ఆందోళన చెందాలా అన్నది ఒక హెల్దీ ఇండివిజువల్లో, యంగ్ చిన్న పిల్లల్లో అంత లైఫ్ థ్రెటనింగ్ ప్రాబ్లం కాదు. కానీ కొంతమందిలో అది కనుక సివియర్ అయ్యి సిస్టమిక్గా స్కిన్ వరకు కాకుండా వేరే బాడీ ఆర్గన్స్ ఇన్వాల్వ్ అవ్వటం, బ్రెయిన్ ఇన్వాల్వ్ అవ్వటం, లంగ్స్ ఇన్వాల్వ్ అవ్వటం, దానిపైన బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వచ్చి కాంప్లికేషన్స్లో అయ్యే ఛాన్సెస్ ఉంటే దాన్ని చాలా సీరియస్గా హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ దగ్గర ట్రీట్ చేయాల్సి ఉంటుంది. అది చాలా రేరే, బట్ ఆల్రెడీ కొన్ని ప్రీ ఎగ్జిస్టింగ్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న పిల్లల్లో వాళ్ళల్లో ఎక్కువ కామన్ అనమాట. కానీ ఓన్లీ ప్రాబ్లమ్ చికెన్ పాక్స్ మచ్చలతో ఏంటంటే అవి స్కార్స్, పర్మనెంట్గా చిన్న చిన్న స్కార్స్ లాంటివి ఫామ్ అవుతూ ఉంటాయి. కానీ చికెన్ పాక్స్ అడల్ట్స్లో వచ్చేసరికి చాలా సివియర్గా ప్రజెంట్ అవుతుంది. పిల్లల్లో మైల్డర్ డిసీజ్ లాగా ఉన్న అడల్ట్హుడ్లో సివియర్ డిసీజ్ ఉండి సిస్టమిక్ కాంప్లికేషన్స్, అదే వేరే ఆర్గన్స్ కూడా ఇన్వాల్వ్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. సో అందుకనే 12 ఇయర్స్ ప్లస్ వాళ్ళల్లో డెఫినెట్గా యాంటీవైరల్ ట్రీట్మెంట్ అనేది ఇస్తూ ఉంటాము. పిల్లల్లో సిమ్టమాటిక్గా ట్రీట్ చేస్తూ ఉంటాం.
సో జనరల్గా ఇన్ని డేస్ అని ఆయుర్వేద పరంగా చాలామంది హోమ్ ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటారు. సో వేపాకులతో అండ్ టర్మరిక్తో ఎక్కువగా ట్రీట్మెంట్ చేసుకుంటూ ఉంటారు, బయటకు ఎవరు రాకుండా ఉంటారు.
అవును. అవును. అవును.
సో ఈ ట్రీట్మెంట్ మీద మీకున్నటువంటి, being a scientifical student, so అలోపతిని విశ్వసిస్తూ ఉన్నారు కాబట్టి ఈ ట్రీట్మెంట్ ఎంతవరకు ఉపకరిస్తుందని అంటారు?
మీరు చెప్పినట్టు బయటికి రాకుండా వాళ్ళని సెపరేట్‌గా ఐసోలేట్ చేసి ఉండటం చాలా ఇంపార్టెంట్ అండి. నేను చెప్పినట్టు ఇది డ్రాప్లెట్ ఇన్ఫెక్షన్ అంటాము. సో, వీళ్ళు ఒంటి మీద ర్యాషెస్ వచ్చారు అంటే వాళ్ళు పక్కన వాళ్ళని కూడా ఇన్ఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో, పక్కన ఎవరైనా ఆల్రెడీ chicken pox వచ్చిన వాళ్ళు, రాని వాళ్ళు ఉంటే కనుక ఈ పిల్లల్ని దూరంగా పెట్టాల్సి ఉంటుంది. అండ్ ఎప్పటి వరకు దూరంగా పెట్టాలి అంటే మీరు ఆ ర్యాష్ చూసినప్పటి నుంచి వాళ్ళ ఒంటి మీద ఉన్న ర్యాషెస్ అన్నీ పైన చెక్కు కట్టి స్కాబ్ ఫామ్ అయ్యే అన్ని రోజుల వరకును వాళ్ళని సెపరేట్గా ఈ యూజువలీ 1 వీక్ టు 10 డేస్ వరకు పిల్లల్ని సెపరేట్ చేయాల్సి ఉంటుంది. మీరు అన్నట్టు మన కంట్రీలో వేపాకు ఇంకా పసుపుకి చాలా మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయి.
పసుపు.
కానీ ప్రాబ్లం ఏంటంటే ఇవి ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు, ఆ పసుపులో దాంట్లో ఇంకేమేమి కలిపి ఉన్నాయి, దాని సోర్స్ ఏంటి. ఇప్పుడు పసుపు అంటే నేల మీద దంచుతారు, అంటే దాంట్లో ఆల్రెడీ దుమ్ము, కొంచెం బ్యాక్టీరియా ఇవన్నీ ఉండొచ్చు. ఇలాంటి వాటిని తీసుకెళ్ళి ఒక ఇన్ఫెక్టెడ్ స్కిన్ మీద పెట్టడం వల్ల ఇంకా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ పెరగచ్చు. ఇలాంటి ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. వాటికి మెడిసినల్ ప్రాపర్టీస్ ఉండటం కరెక్టే, బట్ అలా అని మనం డైరెక్ట్గా చెట్టు మీద నుంచి తీసుకొచ్చి దాన్ని సరిగ్గా కడగకుండా లేకపోతే పసుపును బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కాజ్ చేసే ఛాన్స్ ఉంటుంది కాబట్టి అవాయిడ్ చేయమని చెప్తాం.
కానీ ఎస్ ఓకే. అయితే రవళి గారు, ఫుడ్ ఇంటేక్ విషయానికి వచ్చేస్తే జనరల్గా ఆ టైంలో chicken pox ఎఫెక్ట్ అయినప్పుడు అసలు తినబుద్ధి అవ్వదు, ఈవెన్ మౌత్లో కూడా వచ్చేస్తూ ఉంటాయి.
అవును. అవును. అవును.
సో అటువంటప్పుడు ఎటువంటి ఫుడ్ తీసుకుంటే మంచిది అండ్ ఫుడ్ విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఫుడ్ విషయంలో పిల్లల వరకు కానీ పెద్దవాళ్ళకి కానీ మీరు అన్నట్టు సివియర్గా ఉంటే నోట్లో కూడా వస్తే కనుక వాళ్ళకి అసలు మింగుబడి ఉండదు ఆర్ అసలు తినాలనిపించదు, నీరసం ఉంటుంది. కానీ 2 ఇంపార్టెంట్ థింగ్స్ ఏంటి అంటే హైడ్రేషన్ బాగా ఉండాలి. సో నీళ్ళు ఇంటేక్ అది వాళ్ళకి ఎలా అంటే అలా, అది మీరు జ్యూస్ ఫామ్లో అవ్వనివ్వండి, కొబ్బరి నీళ్ళు అవ్వనివ్వండి, వాటర్ అవ్వనివ్వండి. ఒకేసారి ఎక్కువ తీసుకోలేరు అంటే గంట గంటకి గంట గంటకి కొంచెం కొంచెం తీసుకునేటట్టు, ఫ్యూ సిప్స్ తాగేటట్టు, బాడీ డీహైడ్రేట్ అవ్వకుండా వాటర్ ఇంటేక్ అనేది బాగుండాలి. సెకండ్ థింగ్, ఫుడ్ వచ్చేసరికి చాలా మైల్డ్గా, స్పైసెస్ అన్నీ లేకుండా, ఎక్కువ మసాలాలు లేకుండా, సింపుల్గా ఇంట్లో చేసిన హోమ్ కుక్డ్ సింపుల్ ఫుడ్స్, మీ కిచిడి కానీ పప్పు కానీ అన్నం కానివ్వండి, ఇట్లాంటి సింపుల్ ఫుడ్స్ తీసుకోవాలి. మసాలాస్ లాంటివి అవాయిడ్ చేయాలి. డీప్ ఫ్రైడ్, ఎక్కువ ఆయిల్ ఉండటం ఇవన్నీ అవాయిడ్ చేయాల్సి ఉంటుంది.
ఓకే. అయితే chicken pox కొంతమందికి 3 days 4 డేస్లో తగ్గిపోతే కొంతమందికి it will take some 12 days 13 days ఇంకా ఎక్కువే పట్టొచ్చు.
అవును.
So what is the difference? అంటే 2 days 3 డేస్లో తగ్గిపోయేది ఒకటే టైప్ కేటగిరీయా, లేదు దాని సివియారిటీయే 15 days 16 days ఉంటుందా?
Varies from first 2 factors ఇందులో అండి. The load of infection. మీరు ఒకరికి ఒక chicken pox వచ్చిన వాళ్ళకి మీరు ఎలా ఎక్స్పోజ్ అయ్యారు అన్న దాన్ని బట్టి. ఇప్పుడు సిబ్లింగ్స్ ఇద్దరు ఒకే ఇంట్లో అన్న తమ్ముళ్ళకి వచ్చింది అంటే వాళ్ళు కాన్స్టెంట్గా రోజంతా వాళ్ళ చుట్టూనే ఉండటం వల్ల వచ్చింది అంటే లోడ్ ఆఫ్ ఇన్ఫెక్షన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది వాళ్ళకి.
ఓకే.
అదే ఇంటి పక్కన వేరే ఎక్కడో ఉన్న పిల్లలకి వీళ్ళకి ఎక్స్పోజ్ అయ్యేదో గంట ఎక్స్పోజ్ అవ్వటం వల్ల వచ్చింది అంటే వాళ్ళు లోడ్ ఆఫ్ ఇన్ఫెక్షన్ చాలా తక్కువ ఉంటుంది. అలాంటి వాళ్ళలో మైల్డర్ ప్రెజెంటేషన్ ఉంటుంది. ఎక్కువ ఎక్స్పోజ్ అయిన వాళ్ళకి ఎక్కువ ప్రెజెంటేషన్ సివియర్గా ఉంటుంది. ఇంకొక ఫ్యాక్టర్ వచ్చేసి మన రోగ నిరోధక శక్తి, మన ఇమ్యూనిటీ ఎలా ఉంది అన్న దాన్ని బట్టి కూడా డిసీజ్ ప్రెజెంటేషన్ అనేది ఉంటుందన్నమాట.
సో డెర్మటాలజికల్గా ఒక క్వశ్చన్ అయితే అడుగుదాం అనుకుంటున్నాను. Because chicken pox వచ్చిన వాళ్ళకి ఆ స్కార్స్ అలా ఉండిపోతూ ఉంటాయి.
అవును.
సో బొడిపెల్లాగా అలా మచ్చపడిపోతూ ఉంటుంది.
అవును.
అది లైఫ్ లాంగ్ ఉండేటువంటి థింగ్.
అవును.
సో దానిని మాయం చేయడానికి డెర్మటాలజీలో ఎటువంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి?
సో ఫస్ట్ ఇక్కడ prevention is better than cure అంటారు కదా. ఇందులో ఫస్ట్ ఏంటంటే chicken pox ఎంత ఇచ్చిగా దురదలున్నా కూడా మేము ఫస్ట్ చెప్పేది దురదకి తగ్గించే మందు తీసుకొని ఆ స్కాబ్స్ని గిల్లటం కానీ దురదల్ని వల్ల గోకటం కానీ ఇలాంటివి చేయకుండా ఉండాలి. అది అవాయిడ్ చేస్తే కనుక ఆ ఒక్క ప్రతి మచ్చ అది ఇన్ఫెక్ట్ అవ్వ ఛాన్స్ తక్కువ ఉంటుంది, దానిపైన స్కారింగ్ ఛాన్సెస్ కూడా తగ్గుతాయి. మామూలుగా ఒక నల్ల మచ్చలాగా హీల్ అయ్యి కొన్ని రోజుల్లో ఆ మచ్చలు ఫేడ్ అయిపోతాయి. కానీ మనం దాన్ని మ్యానిపులేట్ చేయటం వల్ల, గీరటం వల్ల, ఆ పైనున్న స్కాబ్స్ని అన్నిటిని మనం తీసేయటం వల్లనే స్కారింగ్ టెండెన్సీ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. సో అందుకనే అసలు వచ్చిన వాటిని ముట్టుకోవద్దు అని ఫస్ట్ చెప్తాము. కానీ పొరపాటున ఎక్కడో ఒక 2-3 చోట్ల మీకు స్కారింగ్ కనుక పడింది అంటే డర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్తే స్కార్ ఫేడ్ అయ్యే క్రీమ్స్ అవి కొన్ని ఇస్తారనమాట. బట్ పర్మనెంట్గా మార్క్ మొత్తం పోవటం చికెన్ పాక్స్ స్కార్క్ అనేది అవ్వదు, ఎందుకంటే చాలా స్టబర్న్ స్కార్స్ అవి, ఉన్న సివియారిటీ కొంచెం తగ్గించవచ్చు.
ఓకే. సో ఇది మొత్తానికి చికెన్ పాక్స్లో ఉండేటువంటి అపోహలు, చికెన్ పాక్స్ గురించి ఉండేటువంటి అపోహలు అండ్ అలాగే ఇప్పటికీ ఇంటి వైద్యం మీద ఆధారపడే వాళ్ళు కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. అండ్ అలోపతిలో దీనికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి అని కూడా డాక్టర్ రవళి గారు చెప్తున్నారు. సో చికెన్ పాక్స్ మీద ఇంకా మీకు అపోహలు ఉంటే మాత్రం వాటిని విడనాడాల్సినటువంటి సమయం అయితే ఆసన్నమైందని చెప్పాలి. ఇది చికెన్ పాక్స్ గురించి ప్రత్యేక వివరణ కార్యక్రమం. మళ్ళీ కలుద్దాం.